ఎందుకు సంతోషం? ఓకే, ఈరోజు మీ అందరితో బ్రేక్ఫాస్ట్ పంచుకోవాలని మరి నేను కలెక్టర్ గారు, నేను కూడా హాస్టల్ నుంచే వచ్చిన. హాస్టల్ జీవితం, ములుగు గర్ల్స్ హాస్టల్ నాది, ములుగు ఎస్టీ గర్ల్స్ హాస్టల్, అక్కడే చదువుకున్నా. కాబట్టి హాస్టల్ ఉన్నాము అనే బాధ నుంచి ఇంతమంది ఒక ఫ్యామిలీ మెంబర్స్గా మనకు దొరికింది. నన్నైనా మీ తమ్ముడైనా నువ్వైనా అందరు ఈక్వలే. అన్నలు చూ అన్న తమ్ముడు చూడకుండా మీరు ఖచ్చితంగా తల్లిదండ్రులను చూసుకోవాలి, అవునా కాదా? ఎందుకంటే మీ మీకోసం వాళ్ళు కష్టపడి మీకేం కావాలో కొనిస్తూ ఉంటారు, హాస్టళ్ళలో పంపిస్తూ ఉంటారు, వారానికి ఒకసారి వచ్చి ఎట్లా ఉన్నారు ఏందని చూస్తూ ఉంటారు. మరి వాళ్ళకు మీ మీద ఎంత ప్రేమ ఉంటే వాళ్ళు రోజు అడవికి పోయో గుట్టకు పోయో దున్నో ఏదో ఒక కూలి పని చేసి మీకు ఏదో మంచి తిండి లేదా మంచిది వచ్చినప్పుడు పట్టుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఇంటికి పోయినప్పుడు మంచిగా చూసుకుంటారు. కాబట్టి ఇంటికి పోయినప్పుడు కూడా మీరు మీ అమ్మ నాన్నకు సేవ సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయాలి, పని చేయాలి, తప్పులేదు. పిల్లలతో చేయిస్తారంటే ఇంట్లో అమ్మ నాన్న పనికి పోయేస్తారు, మరి ఇంటికాడ ఊడ్చేటోళ్ళు మనకు చేతనైంది బరువులు ఎత్తమనట్లే, మీ ఏజ్కి తగ్గ పని మన ఇంట్లో కూడా మనం చేసుకోవాలి.